సౌందర్య లహరి రెండవ శ్లోకం భావము. తనీయాంసుం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుబ్ధ్యైనం భజతి భసితో దూళన విధిం. తల్లి జగజ్జనని, తవ నీ యొక్క చరణ పంకేరుహభవం పాదపద్మమునందు అంటి ఉన్న పాంసుం ధూళిని తనీయాంసుం లేసమాత్రమును సంచిన్వన్ సంపాదించుతూ విరించిహి బ్రహ్మ లోకాన్ చతుర్దశ భువనములను అవికలం ఏమాత్రము దెబ్బతినకుండా విరచయతి సృష్టించుచున్నాడు. ఏవం ఈ లేశమాత్ర ధూళినే హరహ హరుడు అంటే శివుడు సంశుద్ధ్య చక్కగా మెదిపి భసితోదూళన విధిం విభూతిని పైపూతగా పూసుకొనున్నట్లు భజతి సేవించుచున్నాడు. తల్లి భగవతి, నీ పాదపద్మము అడుగున అంటి ఉన్న లేసమాత్ర ధూళిని సంపాదించి దానితో బ్రహ్మ భువనములను ఎట్టి వైకల్యము లేక సృజించుచున్నాడు. ఈ లేసమాత్ర ధూళి కణమునే విష్ణుమూర్తి ఆదిశేషువుగా తన 1000 తలలతో అతి కష్టముగా మోయుచున్నాడు. ఈ లేసమాత్ర ధూళినే శివుడు చక్కగా మెదిపి తన శరీరమంతటిని విభూతి వలె పూసుకొనుచున్నాడు. తల్లి, నీ చేత సృష్టించబడిన బ్రహ్మదేవుడు శక్తి వల్లనే సృష్టి కార్యమును నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాడు. ఈ పాదధూళి రేణువులను శిరస్సుపై దాల్చి విష్ణుదేవుడు స్థితి కార్యక్రమాన్ని ఆదిశేషుడు 1000 పడగలపై ఈ భూభారాన్ని మోస్తున్నారు. నీ పాదధూళిని భస్మంగా శరీరం మొత్తం ధరించి లయ కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. ఓ తల్లి, నీ పాదధూళిని అణుమాత్రం తీసుకున్న బ్రహ్మదేవుడు చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు. అతల, వితల, సుతల, రసాతల, మహాతల, పాతాళ, మత్స్యలోకాలనబడే అధోలోకాలను, భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనోలోక, తపోలోక, సత్యలోక అనబడే ఊర్ధ్వలోకాలను, మొత్తం 14 లోకాలను సృష్టిస్తున్నాడు. అలాగే విష్ణువు తన 1000 తలలతో ఈ భూమిని తున్నాడు. దీనినే ఈశ్వరుడు శరీరమంతా భస్మంగా ధరిస్తున్నాడు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్లోని వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.